చేస్తాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.
బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలోని పలు ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య, పారిశుద్ధ్య సమస్య అధికంగా ఉందంటూ రేపల్లె మండల పార్టీ బీజేపీ నాయకుడు పిన్ని సాంబశివరావు అన్నారు. ఈ సందర్భంగా రేపల్లె ఆర్టీఓ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. ఎక్కడ పడితే అక్కడ వ్యర్థాలు వేయటం వలన ఆవులు వాటిని తిని రోగాలు పాలవుతున్నాయని తెలిపారు. వచ్చే వేసవిని దృష్టిలో ఉంచుకుని కొన్ని వార్డుల్లోని ప్రజలకు త్రాగునీరు సౌకర్యం కల్పించాలని కోరారు.
నమస్కారం. ఈరోజు మన బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం నుంచి మాట్లాడటం జరుగుతుంది. రేపల్లె టౌన్లో మనకి ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలు ఈరోజు చూస్తే ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలతో మన ఆవులు అవి తినటం వల్ల ఎక్కువగా అనారోగ్య పాలవుతుంది. దీని మీద మేము ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరియు ఇది ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువగా ఉండటం వల్ల ఆవులు ఆరోగ్యం దెబ్బతింటుంది. దాంతోపాటు తీర ప్రాంతంలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. అది ఆ విషయాలు మేము చర్చించడం జరిగింది. దీన్ని పరిశీలించవలసిందిగా ఆర్డీఓ గారిని కోరటం జరిగింది. రాబోయే కాలంలో మనకి ఎండాకాలం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాటర్ ఫెసిలిటీస్ మనకి తీర ప్రాంతంలో బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దానికి మరి మురుగు కాలువల గురించి కానీ మరియు దాని మీద పంట కాలువలు కానీ ఇవన్నీ ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పరిష్కరించి ప్రజలకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నానని ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని మేము ఒక ప్రకటనలో తెలియజేయడం జరుగుతుంది.